హాయ్ అండి, నమస్తే. Welcome to Annapurna kitchen and vlogs. ఈరోజు మనం సింపుల్ చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. జస్ట్ త్రీ టు ఫోర్ ఇంగ్రీడియంట్స్తోనే చేసుకుందాం. ఇది ఫస్ట్ చికెన్ నీట్గా వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయిలోకి వేసేస్తున్నాను. వాటర్ వస్తాయి కదండి వాష్ చేసినప్పుడు, ఆ వాటర్తో పాటే వేసేసుకోండి. ఎందుకంటే అంటే వాటర్తో పాటు ఉడికిపోతుంది అనమాట చికెన్. సో అందుకని వాటర్తో పాటు వేసేసుకోండి. కొంచెం ఉన్న వాటర్తో మొత్తాన్ని స్ట్రెయిన్ చేయకండి. ఇప్పుడు నేను ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను దీని మీద. వేసేసేసి నీట్గా కలిపేద్దాం ఒకసారి. ఇప్పుడు ఇక్కడ వన్ థింగ్ వచ్చిందంటే మనం ఇలాంటిది స్పూన్ యూస్ చేయండి గంటే, ఎందుకంటే అతుక్కోకుండా వస్తుంది అనమాట. మనం ఆయిల్ తక్కువ వేస్తాం కాబట్టి మంచి నీట్గా ఫ్రై అవుతుంది, అతుక్కోదు అనమాట. సో బాగా ఫ్రై అయ్యేటప్పుడు సో ఇప్పుడు నీట్గా దీన్ని ఉడకబెట్టేసుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి. కదండి వాటర్ అంతా బయటకు వచ్చేసి బాగా ఉడుకుతుంది. ఇలానే ఉడకాలి అనమాట. మొత్తం ఈ వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. సో మనకు ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది అంతే. జస్ట్ ఒక ట్వంటీ ఫిఫ్టీన్ మినిట్స్లో మనం చికెన్ ఫ్రై చేసేసుకోవచ్చు. సో ఈ ఫైవ్ మినిట్స్లో ఇది ఉడికే వరకు ఉంచుదాము. చూడండి మొత్తం వాటర్ అంతా ఇంగిపోయింది కదా, చూడండి ఇంగిపోయింది, వాటర్ ఏం లేదు కదా. ఇప్పుడు మనం ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేద్దాం. ఫ్రై చేయాలి. ఇప్పుడు వీటిని ఎర్రగా క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై చేద్దాం. చూసారండి ఎట్లా బాగా ఫ్రై అయిపోతుందో. ఇది ఎందుకు యూజ్ చేద్దామనంటే ఇలా తీయడానికి, అంటే కింద మనకి అతుక్కొని అట్లా ఉండకుండా ఉండడానికి. సో ఇట్లా వేసాను. సో ఇది నీట్గా ఫ్రై అయిపోతుంది ఫిఫ్టీ పర్సెంట్. ఇప్పుడు మనం ఆనియన్స్, చిల్లీ, కరివేపాకు ఈ మూడు వేసేస్తున్నాను. వేసేసి వీటిని కూడా ఫ్రై చేసేద్దాం దీంతో పాటు. సరే కలిపేసుకుందాం. ఇవి కూడా మంచిగా నీట్గా క్రిస్పీగా ఫ్రై అయ్యేలాగా మనం దీన్ని ఫ్రై చేసుకుందాం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు మీకు ఫ్రై అయిన తర్వాత చూపిస్తాను. చూసారు కదండి ఆనియన్స్ కూడా కొంచెం సాఫ్ట్ అయిపోయినాయి. ఇప్పుడు మనం దీనిలోకి జింజర్ గార్లిక్ పేస్ట్ అను పసుపు వేసేసుకుందాం. నేను ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను. ఈ రెండు కలిపి కలిపేసేద్దాం. కలిపేసేసి కొంచెం ఫ్రై అవనిద్దాం బాగా. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు నేను ఒక చిన్న గిన్నెలో కొంచెం వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఫ్రైకి ఎంత కావాలో కారం అంత కారం మనం దీంట్లో వేసుకోవాలి. వాటర్లో వేసుకొని దీన్ని ఒకసారి కలిపేద్దాం నీట్గా. కలిపేసేసి ఇప్పుడు మనం దీన్ని ఫ్రైలో పోసేద్దాం. అంతే, ఫ్రైలో పోసేసి ఇంకా కలిపేసుకుందాం. కలిపేసి ఒక టూ మినిట్స్ అలా ఉంచేద్దాం.
సో ఒకసారి కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోకి నేను కొంచెం గరం మసాలాను ధనియాల పొడి వేస్తాను. కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా మన ఇంట్లో ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. జస్ట్ ధనియాల పొడి వేసుకొని కొత్తిమీర వేసుకొని, మా ఇంట్లో గరం మసాలా ఉంది, కొంచెం వేసాను అంతే. ఇప్పుడు కలిపేసుకుందాం. నేను వాటర్లో కారం ఎందుకు వేసాను అంటే మనకి మాడిపోయిన స్మెల్ అనేది రాదు, ఎందుకంటే ఆయిల్ కొంచెం ఉంది కదా చికెన్ చుట్టూ, వేయంగానే మాడిపోయిన స్మెల్ వస్తుంది. సో పట్టదు కూడా తొందరగా చికెన్ పీసెస్కి, అందుకే వాటర్లో కలిపేసాను. ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక టూ మినిట్స్ ఫ్రై చేద్దాం. ఇదిగోండి, ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం కొత్తిమీర వేసేసుకొని ఆఫ్ చేసేసుకుందాం. అయిపోయిందండి, ఇక నేను ఆఫ్ చేసుకుంటున్నాను. ఓన్లీ ఎంతో సింపుల్గా చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. బ్యాచిలర్స్ కానీ లేకపోతే ఇప్పుడిప్పుడే వంట నేర్చుకునే వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా మనకు అవసరం లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. సో మా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఫాలో కావడం మాత్రం మర్చిపోకండి. బాయ్.